హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome back to Cryan Creations YouTube channel. నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా అయితే ఉంటారో కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేయండి. కొత్త ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా వాళ్ళకు కూడా చేరుతాయి అన్నమాట. మేబీ వాళ్ళకు ఉపయోగపడవచ్చు. సో ఈరోజు ఒక కొత్త ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మరి వీడియోకి వెళ్దాం, టైం వేస్ట్ చేయకుండా. ఈరోజు మన కొత్త ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇంకా వాట్సాప్లోనే ఆధార్ పాన్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఆధార్ పాన్ కార్డులు మనం వాట్సాప్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే విధంగా మరి ఎలా అనేది చూద్దాం full details. Hyderabad Aadhaar card, PAN card మన దేశంలో ప్రతి ఒక్కరికి అత్యంత అవసరమైన గుర్తింపు కార్డులు. ఈ రెండు లేనిది ఎలాంటి ప్రభుత్వ ప్రైవేట్ సేవలు ముందుకు సాగవని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు అనుకుంటా. ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది మస్ట్ అన్నట్టు, కంపల్సరీ. సో ఈ కార్డులు దేశ పౌరులకు గుర్తింపు కార్డులుగా పరిగణించబడతాయి. ప్రభుత్వ పథకమైన చిన్న సిమ్ కార్డు కొనుగోలు చేసిన అన్నింటికీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తప్పనిసరి అయిపోయింది. అయితే ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు కోసం ఈ సేవా కేంద్రాలు, ఆధార్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం ఇకపై లేదు. ఈ విధానం ద్వారా ఆధార్ కార్డు, పాన్ కార్డులను వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునేలా ఏర్పాట్లు చేశారు. అయితే ఆధార్, పాన్ కార్డులు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చునని చాలామందికి తెలుసు. అయితే వాట్సాప్లో కూడా ఆధార్ కార్డుతో పాటు పాన్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చునని చాలామందికి తెలియదు. అంటే అందరికీ తెలుసు కదా, ఎట్లా ఇప్పుడు ఆన్లైన్లో ఆధార్ కార్డు, పాన్ కార్డు ఎలా డౌన్లోడ్ చేసుకుంటారో అందరికీ తెలుసు. బట్ వాట్సాప్లో కూడా ఈ ఫీచర్ ఉందని ఎవరికి తెలియదు కదా. సో కొత్తగా వచ్చిందట ఫీచరు, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోండి ఎవరికైతే తెలిసి ఉంటుందో ఇలాంటి ఇన్ఫర్మేషన్. సో కొత్త వాళ్ళు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది కదా, ఎక్కడన్నా లేనప్పుడు మన దగ్గర సడన్గా లేనప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. చూద్దాం మరి ముందుగా మనం ఏ విధంగా దీన్ని ముందుగా మీరు మీ మొబైల్లో WhatsApp help line number save my government అని టైప్ చేయాలి. ఒక వాట్సాప్ నెంబర్ ఉన్నది, సేవ్ my government అని టైప్ చేయాలి. అంటే ఈ నెంబర్ ఫస్ట్ మీరు మీ ఫోన్ నెంబర్ డయల్కి అప్లికేషన్కి వెళ్ళి ఫస్ట్ ఏం చేయాల్సి అంటే ఈ నెంబర్ మీరు సేవ్ చేసుకోవాలి. Nine zero one three one five one five one five నెంబర్ని సేవ్ చేసుకొని సేవ్ my government అని సేవ్ చేసుకున్నాక దానికి ఒక పేరు పెట్టుకోండి. ఏముంది, ఆన్లైన్లో Aadhaar card, PAN card download అని పెట్టుకోండి. సో ఇది వాట్సాప్ ఓపెన్ చేసి ఏం చేయాలంటే మీరు సేవ్ my government అని టైప్ చేయాలి. ఇంగ్లీష్లో టైప్ చేసి వాట్సాప్ మెసేజ్ పంపించాలి ఆ నెంబర్కి.
My government లేదా డిజీ లాకర్గా సేవ్ చేసుకోండి. నెంబర్ను my government లేదా డిజీ లాకర్గా సేవ్ చేసుకొని దానికి మనం ఏం చేయాలి, మెసేజ్ పంపించాలి. ఏమని, my save my government అని ఒక టైప్ చేసి మెసేజ్ దీనికి వాట్సాప్ చేయాలి. వాట్సాప్ చేస్తే వాళ్ళకు వాట్సాప్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆ నెంబర్ వాట్సాప్లో సులభంగా కనుగొనవచ్చు. ఆ తర్వాత సేవ్ చేసిన నెంబర్కి మీరు ఈ ఇన్ఫర్మేషన్ పంపిస్తారు కాబట్టి ఈజీగా మనకనేది సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. చూడొచ్చు, సే నంబర్ను సేవ్ చేసుకున్న తర్వాత మీరు ఆ నంబర్కి వాట్సాప్లో సులభంగా కనుగొనవచ్చు. తర్వాత సేవ్ చేసిన నంబర్కి హాయ్ అని టెక్స్ట్ చేయండి. మీరు వాట్సాప్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆనే హాయ్ అని ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించాలి వాట్సాప్లో. మీరు ఈ సందేశాన్ని పంపిన తర్వాత నమస్తేతో మొదలయ్యే ఆటోమేటిక్ మెసేజ్ మీకు వస్తుంది. సో ఆల్రెడీ కూడా మీకు welcome అంటే నమస్తే అని ఒక మెసేజ్ పెట్టి వాళ్ళు కూడా మెసేజ్ పెడతారు. ఆ మెసేజ్ చివరిలో రెండు సేవలు అందించబడతాయి. మీకు అలానే ఆప్షన్స్ వస్తాయన్నమాట. ఒకటి కోవిన్ సర్వీసెస్, రెండు డిజీ లాకర్ సర్వీసెస్. కోవిన్ సర్వీసెస్ అని ఒకటి ఆప్షన్ వస్తుంది, డిజీ లాకర్ సర్వీసెస్ అని ఇంకో ఆప్షన్ వస్తుంది. కాబట్టి మీకు డిజీ లాకర్ ఖాతా ఉందా అనే ప్రశ్న అడుగుతారు. సమాధానం కోసం అవును లేదా కాదు ఎంచుకోండి. అటుపై మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. అంకెల ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. మీకు డిజీలాకర్ ఖాతా ఉన్నప్పటికీ మీరు ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాల్సిందే. మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని నమోదు చేయండి. ఆ తర్వాత డిజీలాకర్లో సేవ్ చేసిన మీ డాక్యుమెంట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికంటే ముందు మీరు ఏం చేస్తారంటే డిజీలాకర్ అని ఒక యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు అప్లోడ్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈజీగా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఇది నచ్చింది అనుకుంటాను వీడియో. మన ఇన్ఫర్మేషన్ డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much.